అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలము చెన్నంపల్లిలో నిన్న గణేష్ నిమజ్జనం సందర్భంగా ఊర్లో జరిగిన సంఘటన గురించి ఈరోజు ప్రెస్ మీట్ జరిగింది. నిన్న గణేష్ నిమజ్జనం ఉంది చెన్నంపల్లి విలేజ్లోను. అక్కడికి మన ప్రొవిజనరీ ఎస్ఐ కళ్యాణ్, అదేవిధంగా ఒక కానిస్టేబుల్ బందోబస్తు నిమిత్తం ఏర్పాటు జరిగింది. అదేవిధంగా సి పుల్లయ్య కూడా అక్కడే విలేజ్లో ఉన్నారు, ఒక చోట బందోబస్తులో ఉన్నారు. అయితే ఈ క్రమంలో కొంతమంది అక్కడ ఊరేగింపు క్రమంలో ఈ రంగులు జల్లే క్రమంలోన ఈ యొక్క పోలీసు మీద రంగులు పడినాయి. అయినప్పటికీ లైట్ ఫెయిల్ అవుతుందని చెప్పేసి మా వాళ్ళు ముందుగా పంపిస్తున్నారు, తొందరగా కంప్లీట్ చేయని చెప్పేసి. ఈ క్రమంలోన ఒక వ్యక్తి వచ్చేసి ఏం తొందరగా పంపిస్తున్నాము, ఏం చేశామని చెప్పేసి ఒక వ్యక్తి మా పిఎస్సీ గారిని కాలవడుకోవడం జరిగింది. అయినప్పటికీ మా వాళ్ళు కొద్దిగా ఓపిక పట్టి ముందుకు పంపిస్తున్నారు. ఈ క్రమంలో ఈ విషయం తెలిసి అక్కడే గ్రామంలో ఉన్న సిఐ పుల్లయ్య గారు అక్కడికి వెళ్ళినారు. అయితే పోలీసు మీద దురుసుగా ప్రవర్తించినందున అతన్ని అదుపు తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. ఇందులో ఆ యొక్క గ్రామంలో ఉన్న కొంతమంది వచ్చి లేడీస్ వచ్చి అడ్డుపడినారు. అయినప్పుడు మా వాళ్ళు కొద్దిగా ఓదార్చుకొని ఆ తర్వాత వాళ్ళని ఇంటికి పంపడం జరిగింది. ఈ క్రమంలో చాలామంది కొంతమంది యొక్క పోలీసులు బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని తిట్టినట్టు కొట్టినట్టు ప్రచారం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అది ఈ విషయంలో ఖచ్చితంగా విచారించి, పూర్తిగా విచారించి వేరే తప్పు ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. దయచేసి అనవసరంగా పుకార్లు దీన్ని వ్యాప్తి చెందకుండా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ మీడియా సందర్భంగా చెప్తున్నాను. Thank you.